హాయ్ అండి, ఈరోజు నేను rava idli చేస్తున్నాను. ఇంట్లో ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోండి అప్పటికప్పుడు.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో రెండు కప్పులు సూజీ రవ్వ వేసుకోండి. వేసుకొని దాన్ని రెండు నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేయండి. అది మంచి వాసన రావాలి, అప్పటి వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ గీ వేసుకొని మనం ఒక కొన్ని క్యాష్యూస్ వేసుకొని దాన్ని ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోండి, ఇవి గార్నిష్ చేసుకోవడానికి. అలాగే ఇప్పుడు అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ గీ కానీ ఆయిల్ కానీ వేసుకొని అందులో అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, చిన్న పించ్ ఇంగువ వేసుకొని అందులో రెండు కట్ చేసిన గ్రీన్ గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. అలాగే చిన్న పీస్ జింజర్ చాప్ చేసింది వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో అయ్యేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం సూజీ రవ్వ రోస్ట్ చేసుకుంటే ఒక బౌల్ వేసుకొని అందులోని మనం ఇప్పుడు చేసుకున్న పోపుని వేసుకొని అందులో వేసుకోండి. వేసుకొని ఒక కప్ కర్డ్ వేసుకొని బ్యాటర్లా చేసుకోండి. అది లూజ్గా ఉండకూడదు, థిక్గా ఉండకూడదు, అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మన సా మన టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక one four tablespoon baking soda వేసుకుని దాన్ని బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన ఉంచుకోండి. అరగంట తర్వాత ఒక idli ప్లేట్ తీసుకొని దాని మీద గీతో అప్లై చేయండి. ఈ ప్లేట్స్ మీద అప్లై చేసి దాని మీద కాజూస్ వేసుకోండి. మనం డ్రై రోస్ట్ రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాజూస్ వేసుకొని దానిలో మనం తయారు చేసి ఉంచుకున్న బ్యాటర్ని వేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఇడ్లీని కుక్ చేసుకోండి. ఇలా పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత చూసారు కదా చూసారు కదా పది నిమిషాల తర్వాత idli అయిపోయింది. చాలా బాగుంటుందండి. అప్పటికప్పుడు మీకు ఈ దోశ batter కానీ idli batter కానీ లేకపోతే ఇలాగే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని ఇంట్లో వాళ్ళకి పెట్టచ్చు. ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత కింద కమెంట్ చేయండి. Thank you for watching.